పాస్టర్ గారు నమ్మటం కాదు, అందరూ నమ్మటం కాదు, నువ్వు నమ్ముతున్నావా? నీ ప్రభు నీ కోసమే సిలువలో బలయ్యాడని, నీ కోసమే తిరిగి లేచాడని నువ్వు విశ్వసిస్తున్నావా? ఎంతమంది ఈ రోజున ప్రభువుని మీ రక్షకుడిగా అంగీకరించారు? చేయి చూపించండి చూద్దాం. ఎస్. ఇంకెవరైనా ఇక్కడ ఇంకా మీ జీవితాలు ప్రభువుకి ఇవ్వకపోతే this is the best day. ఇది అనుకూలమైన సమయం. ఈ రోజున ఈ సజీవుడైన క్రీస్తును మీ దేవుడిగా చేసుకోండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఎత్తబడిన చేతులను చూడయ్యా, పరలోకం నుండి తొంగి చూడయ్యా, ఎత్తిన చేతులు గల వ్యక్తుల హృదయాలను చూడయ్యా, వారి హృదయాల పరిస్థితులు చూడయ్యా, వారి హృదయ వాంఛలు తీర్చయ్యా, వారి మొరలు ఆలకించు నాయన. మా చేతులు బలహీనమైనవయ్యా, బలవంతుడైన దేవుడా, నీ బలమైన హస్తముతో మమ్మల్ని పట్టుకోండి ఆయన. ఈ భయంకరమైన పాపలోకంలో, అనేక ఆకర్షణలతో నిండిన ఈ లోకంలో నీ సాక్షులుగా బ్రతుకుటకు సహాయం చేయ్యా. ఈరోజు కూడా ఇప్పటి వరకు ఎన్నో వాక్యాలు విన్నా, ఎన్నో ఈస్టర్లు, క్రిస్మస్లు, న్యూ ఇయర్లు మా బ్రతుకులో చూచిన, ఎన్నో మేలులు అనుభవించిన, ఇంకా నీ చేతికి మా జీవితాన్ని అప్పగించని వారు, ఆచారంగానే భక్తిలో సాగిపోతున్న వారిని ఈ సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాను తండ్రి. ఇది ఒక సంతోషకరమైన పునరుద్ధానపు దినముగా మా బ్రతుకుల్లో ఒక కొత్త జీవితాన్ని పొందామని రూఢిపరచుకోవడానికి సహాయం చేయము. నా విమోచకుడిని నేను ఎరుగుదును, నా ప్రభు మృత్యుంజయుడని ఎరుగుదును, నా ప్రభు నన్ను విడిచిపెట్టడని ఎరుగుదును. నాకు శ్రమలున్నా, కష్టాలున్నా, లోటులున్నా నా ప్రభువు నన్ను వీటన్నిటి నుంచి విడిపిస్తాడని, ఆయన రాజ్య వారసుడిగా చేసుకున్నాడని నమ్ముతున్నాను అన్న విశ్వాసం మాకు దయచేయి ప్రభా. పునరుద్ధానపు శక్తిని మాకు దయచేయి. నీ నిండైన దీవెనలతో మమ్మల్ని పంపించమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.